ఆ నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు అధ్యాయాలు, చివరి మూడు అధ్యాయాలు. ఈ రోజున నూట పన్నెండు అధ్యాయాన్ని తెలుసుకుందాం. ఇందులో దైవం యొక్క ఏకత్వాన్ని గురించినటువంటి స్పష్టమైనటువంటి ఉపదేశాలు ఇందులో ఉన్నాయి. ఇది కేవలము నాలుగు వాక్యాలు ఇందులో, కానీ దైవం అంటే ఎవరు, సృష్టికర్త ఎలాగుంటాడు చాలా స్పష్టంగా ఒక క్లియర్ అయినటువంటి ఆ పిక్చర్ను దైవం ఇక్కడ మనం చెప్తున్నాడు. దైవం అంటే ఎలాగుంటాడో మనం చూసి మనం ఎవరినైతే దైవాలుగా భావిస్తున్నామో వాళ్ళు ఈ ఏదైతే ఈ లిట్మస్ టెస్ట్ ఏదైతే ఉందో దీనికి సరితూగుతారా లేదా అనేది పరిశీలన చేయాలి. మహాశిల దైవం ఏం చెప్తున్నాడు అంటే, చెప్పండి, అల్లాహ్ ఆయన ఒక్కడు, అద్వితీయుడు, ఆయన ఆయన సాటి సమానం లేనటువంటి వాడు, ఏకేశ్వరుడు ఆయన. ఆయనకు తోడు గాని, నీడ గాని, లేకపోతే మరొకరు గాని, లేకపోతే ఆ ఆయనకు అసిస్టెంట్లు గాని ఆయనకు ఎవ్వరు కూడా లేరు. మహాశిల ఆయన కార్యాలు చేయడం కోసం దైవదూతలు ఉన్నారు, అది వేరే సంగతి. ఆయన ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు అమలుపరచడానికి ఆయన దైవదూతలు నియమించుకుంటాడు, అంతే తప్పించి ఈయన ఈయన పనుల్లో సహకరించేవాడు కొంతమంది ఉంటారు, ఈ సహకరిస్తేనే ఈయన పనులు చేసుకుంటాడు అని ఎంత మాత్రం కూడా లేదు. ఏమండి, ఆయన సాటి సమానము లేనివాడు, ఎవరి అవసరత ఎవరి అక్కర లేనివాడు. కాబట్టి అల్లాహు అహద్, ఆయన దైవం ఎవడు, ఆయన ఉన్నాడు, ఆయన ఒక్కడు. అల్లాహు సమద్, ఆయన ఎవరి ఆధారము ఆయన ఆయనకు అవసరం లేదు, ఎవరిపై ఆయన ఆధారపడలేదు. మానవులందరూ ఆయనపై ఆధారపడ్డారు కానీ ఆయన ఎవరిపై కూడా ఆధారపడలేడు. మానవులెవ్వరూ లేకపోయినప్పటికీ ఆయన ఉంటాడు. మహాశిలారా, మానవులందరూ ఆయన ఆరాధించినా ఆయన యొక్క ఆ ఔన్నత్యంలో ఇసుమంత కూడా పెరగదు. మానవులందరూ ఆయన ఆరాధనను ఆపివేసిన ఆయన గౌరవంలో ఇసుమంత కూడా తగ్గదు. ఆయన స్వతహాగా స్తోత్రానికి అర్హుడైనటువంటి అస్తిత్వమైంది. కాబట్టి లం యలిద్ వలం యూలద్, ఆయన మరి ఆ ఆయనకు ముందు ఎవరి సంతానం లేదు. ఎందుకంటే భార్య లేనప్పుడు సంతానం ఎక్కడి నుంచి ఉంటుంది? భార్య భార్య ఉండవలసిన అవసరం ఏముంది? భవబంధాలకు అతీతంగా ఉండేవాడు కదా దైవం అన్నవాడు, మానవ బలహీనతలకు అతీతంగా ఉండేవాడు కదా. మానవులకు ఉండే భవబంధాలు బలహీనతలు ఉంటే ఇంకా దైవం ఎలాగవుతాడు? మనిషి అవుతాడు. కానీ ఈ విషయాన్ని ఒకసారి మనం గమనించాలి. కాబట్టి ఆయనకు కుమారులు ఎవరు లేరు, ఆయన కూడా ఎవరు కుమారుడు కాదు. అంటే ఆయన ఎవరు, ఆయనకు తల్లిదండ్రులు ఎవరు కూడా లేరు, పుట్టుక లేదు. ఆయన పుట్టుక లేనటువంటి తల్లిదండ్రులు ఎలాగుంటారు? పుట్టుక లేనటువంటి వానికి ఇంక మరణం ఏముంటుంది? చావు పుట్టుకలకు అతీతంగా ఉండేవాడు దైవం అనిపించుకుంటాడు. మనలాగా పుట్టి మనలాగా పెరిగి మనలాగా చనిపోయిన వాడు, మనలాగా భవబంధాలు అనుభవించినటువంటి వాడు, మనలాగా తిండి తిప్పలు తిండి తిప్పలకు నిద్రకు గురైనటువంటి వాడు ఎలాగ దైవం అవుతాడో ఒకసారి ఆలోచన చేయాలి మహాశిలారు. అదే విషయం ఇక్కడ చెప్తున్నాడు. లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్, ఆయనతో సాటి సమానము ఎవరు కూడా లేరు. ఆయన అస్తిత్వానికి పోల్చదగిన వారు ఎవరు కూడా లేరు. ఆయన కేవలం ఒక్కడు మాత్రమే. మహాశిలారు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you very much.